ప్రియులారా, ఇరువైపులా ఉన్న కుటుంబాలు నిజంగా ఈ వివాహం పరిశుద్ధ వివాహం, ఈ వివాహం ఘనమైనది అని చెప్పడంలో చాలా ఆనందపడుతున్నాం, చాలా సంతోషపడుతున్నాను. కారణం, ఇరు కుటుంబాలు కూడా దేవుని సేవలో, దేవుని పరిచర్యలో, దేవుని పనిలో ఉన్నటువంటి కుటుంబాలు కావటం, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ నేపథ్యాన్ని చూసినప్పుడు ఇటు అమ్మాయి తరపు కానివ్వండి, ఇటు అబ్బాయి తరపున ఉన్న ఇరు కుటుంబాలు దేవుని పనిని ఆ ప్రాణముగా, దేవుని పనిని వారి జీవితంగా భావించి ఈ రోజు వరకు అలానే ఆ పనిలో నమ్మకంగా కొనసాగుతున్నటువంటి కుటుంబాలలో నుంచి వచ్చిన వారు గనక నిజంగా బిడ్డల వివాహం ఇది ఘనమైనది, పవిత్రమైనది, పరిశుద్ధమైనది. ఈరోజు వారికి ఉన్నటువంటి ఆ మంచి మనసు, ఏ ఉద్దేశంతో ఒక్కటవ్వాలి, ఏ ఉద్దేశంతో ఏకమవ్వాలి అని వారు అనుకున్నారో వారు బ్రతుకు కాలమంతా కూడా ఆ ఉద్దేశానికి కట్టుబడి అనుకూలముగా వారి భావి జీవితాన్ని కొనసాగిస్తారని ప్రగాఢంగా నేను నమ్ముతున్నాను. మనందరి దీవెనలు, మనందరి ఆశీస్సులు కూడా వారి మీద ఉండాలి. మొట్టమొదట ఈ విషయంలో అమ్మాయి తరపు తండ్రి గారైనటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ విషయాన్ని నాతో పంచుకున్నారు. అన్న, అమ్మాయికి వివాహం చేయాలి అనుకుంటున్నాను, దయచేసి ఎవరైనా ఉంటే చూడండి అని వారు చెప్పటం. అదే సమయంలో రాజేంద్ర బాబు గారు, నిజంగా రాజేంద్ర బాబు గారు మాకన్నా వయసులో, నాకన్నా ముఖ్యంగా వయసులో చాలా పెద్దవారు, సేవలో కూడా చాలా అనుభవం ఉన్నవారు, వాక్యంలో కూడా చాలా గొప్పవారు. అయినా ఏ రోజు కూడా వారికి ఉన్న వయసును బట్టి కావచ్చు, సేవా అనుభవాన్ని బట్టి కావచ్చు, వాక్య అనుభవాన్ని బట్టి కానీ ఏ రోజు ఆయనలో నేను గర్వాన్ని ఏ రోజు నేను చూడలేదు. ఎప్పుడూ వినయం, ఆ సాత్వికం, ఆ తగ్గింపు, కొన్ని సందర్భాలలో తను నన్ను సలహాలు అడిగిన ఆ విధానం కావచ్చు, నేను ఏదైనా చెప్పినా కానీ ఆ చిన్నవాడు కదా అని తీసివేయక ఆలోచించి నిజమే తమ్ముడు అని వారు అనటం, వారు ఒప్పుకోవటం, అది నిజంగా అది వారి సాత్వికతకు అది గుర్తు. అలానే అక్క భారతక్క వారిరువురు దేవుని పనిలో ఉండటం, వారి కడుపును పుట్టిన బిడ్డలు ఇద్దరు వీరు కూడా దేవుని పనిలో ఉండటం, నిజంగా ఈ కుటుంబాన్ని నేను చూసినప్పుడు ప్రసంగించటం అనేది ఏదైతే ఉందో అది చాలా సులువు. కానీ వీళ్ళు ప్రసంగికులుగా మాత్రమే కాదు, ప్రసంగికులుగా పరిచయం కావడానికి ముందుగా వీళ్ళు పరిచారకులు. పిల్లలు చూసినప్పుడు నాకు అదే చాలా సంతోషం వేసేది. పగలంతా గ్రౌండ్లో పనిచేస్తారు, సభలు ఉన్నాయంటే, మళ్ళా రాత్రికి ఒకవేళ ప్రసంగం ఉందని అంటే డ్రెస్ మార్చుకొని వచ్చి మళ్ళీ ప్రసంగం చేస్తారు. ప్రసంగం సమయానికి డ్రెస్అప్ అయి వచ్చేసి వాక్యం చెప్పడం అది అందరూ చేసే పని. కానీ పని కూడా చేసి ప్రసంగం సమయానికి వచ్చి ప్రసంగం చెప్పటం అంటే ఒకవైపు పరిచారకులుగా ఉంటూ మరొక వైపు ప్రసంగికులుగా. ఈ కుటుంబం నిజంగా పరిచర్య చేసే కుటుంబం. అంతేకాదు, కుటుంబంలో ఎవరికి మైకిచ్చినా వాక్యాన్ని ఎంత గొప్పగా చెప్తారో, మాట్లాడగలరో ఈ ప్రాంతంలో ఉన్న మీ అందరికీ బాగా తెలుసు. ఒకనాడు యెహోషువ నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని ఒకనాడు యెహోషువ ఇశ్రాయేలుల ముందు మాట్లాడినట్లు ఈరోజు నిజంగా ఆ టైటిల్ లేదా ఆ మాట ఏదైతే ఉందో అది కరెక్ట్గా సూట్ అయ్యేది ఈ కుటుంబానికి అని చెప్పడానికి అందులో ఏ మాత్రం కూడా నా వరకు మాత్రం నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు సందేహించను. వీరు కూడా మరి అలోక్ విషయంలో వివాహం గురించి ఆలోచిస్తున్నప్పుడు ఒక సందర్భంలో ఇంత మంచి పనిలో ఉన్నాము, ఆ పరిచర్యలో కొనసాగుతున్నాము, ఇంటికి వచ్చేటువంటి కోడలు ఎలాంటిదై ఉంటుందో, ఎవరై ఉంటారో అని ఒకనొక సందర్భంలో కాస్త ఆందోళన చెందటం, నాతో పంచుకోవటం, ఇది గతంలో జరిగినటువంటి విషయం. ఎప్పుడైతే రాజేంద్ర ప్రసాద్ గారు నాకు ఈ విషయాన్ని తెలియచేశారో వెంటనే రాజేంద్ర బాబు గారితో, అన్న మనతో పాటు పనిచేసే రాజేంద్ర ప్రసాద్ అన్న వాళ్ళకున్న కుమార్తె బహుశా మీకు తెలిసే ఉంటుంది, ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ఇక వా ఫ్యామిలీ అంటారా, వారు పరిచర్యలో ఉన్నారు. అమ్మాయి అంటారా, జ్ఞానవంతురాలు, మన దగ్గర కోర్స్ పూర్తి చేసింది, మంచి ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ ఉన్నటువంటి కుమార్తె. నాకు లాక్డౌన్ సమయంలో చిన్న చిన్ని షార్ట్ మెసేజ్ మాట్లాడడానికి చెల్లి నాకు హెల్ప్ చేసింది. ఛానల్లో ఉంటాయి. నేను మాట్లాడిన చిన్న చిన్న ఇంగ్లీష్ మెసేజెస్ అన్నీ కూడా తను నాకు స్క్రిప్ట్ ఇచ్చి వాటిని నేను మాట్లాడినంత వరకు నా వెనకాల ఉండి నాకు ప్రాంప్టింగ్ చేసి చాలా హెల్ప్ చేసింది. అదే సమయంలో అన్నయ్య గారు రాసినటువంటి పుస్తకం విషయంలో కూడా ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ విషయంలో సహాయం చేసిందని విన్నాం. ఇక ఇంతకన్నా ఏం కావాలి? బ్యాక్గ్రౌండ్ చూస్తే పనిలో ఉన్న కుటుంబం, అమ్మాయి జ్ఞానవంతురాలు, ఆ పరిచర్య కోసం కమిట్మెంట్తో ఉన్నటువంటి కుటుంబం. మీరు కోరుకుంటుంది ఇంతే కదా. కనుక మీ కుటుంబంలోకి వచ్చి మీతో కలిసిపోయి మీ పనిలో సహకారిగా ఉంటుంది, ఒకసారి మీరు ఆలోచించండి అన్నప్పుడు కొంత టైం తీసుకొని వారు ఓకే అనటం, ఈ విషయాన్ని వారితో చెప్పటం, మాట్లాడటం, ఇదంతా ఇలా వెనకాల జరిగినటువంటి వర్క్ అన్నమాట. ఇది ఏమైనా నిజంగా దేవుని పరిచర్య అనేటువంటి బ్యాక్గ్రౌండ్, మన బ్యాక్గ్రౌండ్ అనేది ఏదో మాది రాజుల వంశమనో లేకపోతే లక్షలు మంచి ఆస్తిపరులమనో ఉద్యోగస్తులమనో ఇది కాదు మనకున్న బ్యాక్గ్రౌండ్. దేవుడు అంటే భయం ఉందా? దేవుడు అంటే భక్తి ఉందా? దేవుని ఆ పనికి విలువనిస్తారా? పరిశుద్ధులకు ఆతిథ్యం ఇస్తారా? పరిశుద్ధుల పరిచర్యలో పాలు పంచుకుంటారా? ఇదండి బ్యాక్గ్రౌండ్. ఇంతకు మించిన బ్యాక్గ్రౌండ్ ఏది అవసరం లేదు. కుటుంబం ఈ భూమి మీద ఉన్నంత కాలం సుఖముగా, సంతోషంగా, ఆనందంగా అనేక కుటుంబాలకు దీవెనకరంగా ఉండాలంటే బ్యాక్గ్రౌండ్ అంటే ఇది. ప్రతి ఒక్కరూ అమ్మాయి తరపున వాళ్ళైనా అబ్బాయి తరపున వాళ్ళైనా మీరు బ్యాక్గ్రౌండ్ ఏంటని మీరు చెక్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు మీరు చెక్ చేసుకోవాల్సిన బ్యాక్గ్రౌండ్ ఇదే. కనుక వాక్య ప్రకారంగా ఆదాముకు దేవుడు అవ్వను ఇచ్చే సమయానికి ఆదాము పనిలో ఉన్నవాడుగా కనబడతాడు. దేవుడు చేశాడు ఆ సృష్టి అంతటిని, ఆదాముకు దేవుడు పని అప్పగించాడు, పనిలో ఉన్నాడు, పేర్లు పెట్టే పని. అప్పుడు దేవుడు ఆదాము పనిలో ఉన్న ఆదామును చూసి అప్పుడు తోడు అవసరం, బాగుంటుంది కదా అప్పుడు కదా ఆలోచించాడు. కనుక ఏముంది ఆదాము కంటే బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు. దేవుని పని, దేవుడు చెప్పింది చెయ్యటమే ఆదాముకున్నటువంటి బ్యాక్గ్రౌండ్. కనుక ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి వందలాది వేలాది మందిగా మీ పిల్లలు రేపు వివాహ సమయంలో మీరు వెనక చూడవలసింది కూడా ఉద్యోగాలు, ఆస్తులు, అంతస్తులు, అందం ఇవన్నీ కాదు. వీటన్నిటికంటే కూడా ప్రాముఖ్యమైనది అక్షయమను గుణమనే అలంకారం. అదే సమయంలో దేవునికి విలువనిచ్చేటువంటి కుటుంబాలా కాదా? ఈరోజు కుటుంబ వ్యవస్థ ఎంత అస్తవ్యస్తమైపోయిందో సంతోష్ జ్ఞాపకం చేశాడు కదా తమ్ముడు, సంతోష్ సహోదరులు జ్ఞాపకం చేశారు. వివాహ వ్యవస్థకు విలువ లేకుండా పోయింది, భ్రష్టు పట్టిపోతున్నాయి. ఈరోజు కలిసి కాపురం చేయలేని పరిస్థితి 6 నెలలు కూడా. ఈరోజు అన్నీ కూడా కాపురాలన్నీ కలహాలతో కూడుకున్న కాపురాలే తప్ప, ఆ కాంప్రమైజింగ్ కాపురాలే తప్ప, నిజంగా ఒకరినొకరు అర్థం చేసుకుని ఉన్నటువంటి కుటుంబాలు చాలా తక్కువ. ఈవెన్ క్రైస్తవ కుటుంబాలలో కూడా అదే పరిస్థితి. కనుక దయచేసి ఒకసారి ఆలోచించండి. దేవుడు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ దేవుడు కనుక దేవుణ్ణే బ్యాక్గ్రౌండ్గా చేసుకొని వివాహానికి సిద్ధమైన ఇరు కుటుంబాలను మనస్ఫూర్తిగా దీవిస్తూ ఆశీర్వదిస్తూ వారి భవిష్యత్తు అనేక మందికి దీవెనకరంగా మాదిరికరంగా ఉండాలని ఒక సేవకుడిగా నేను కూడా కోరుకుంటున్నాను.